జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. భారత్ మాతా కీ.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం.
జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వచ్చినటువంటి నా గౌరవ పెద్దలకు, తర్వాత మా కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా చాలా సంతోషకరం. అరవై ఏళ్ళ నాటి కోరిక ఏదైతే సోనియా గాంధీ గారు తీర్చినారు. అదేవిధంగా మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు అమరవీరులు అమర అమరవీరులైనారు. వారందరూ కూడా వందనాలు. ఎందుకంటే వారి వారి స్ఫూర్తితోటి, తర్వాత వారి త్యాగంతో ఇలా వచ్చిన తెలంగాణ అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే గత పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ మొత్తం దోచుకొని దాచుకున్నారు అందరూ. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ కవితమ్మ ఇప్పుడు తీహార్ జైల్లో ఉన్నది. ఆ తర్వాత బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత కేంద్రంలో అది కూడా కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ ఎప్పటికైనా బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోరుతుంది, తాడితే పీడిత ప్రజల కోసం పనిచేస్తుంది, భూమి కోసం భుక్తి కోసం పనిచేస్తుంది. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ అంటే మన పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీకి మొదలు పెడితే రాజీవ్ గాంధీ వరకు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చింది. ఇది ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ వాళ్ళని నడుస్తుంది అంటే కారణం ఇలా రాజీవ్ గాంధీ గారే. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇలా భారతదేశాన్ని ఒక పెద్ద ఒక డెవలప్మెంట్ చేసిన ఘనత ఉన్నది ఇలా రాజీవ్ గాంధీ గారికి. అదేవిధంగా ఇందిరాగాంధీ గారికి ఇరవై సూత్రాల పథకం పెట్టి గరీబీ హటావ్, రాజ్భవన్ రద్దు, బ్యాంకులు జాతీయకరణ చేసి ఇలా భారతదేశంలో ఉన్న అత్యధిక గరీబుల్లో ఉన్న దళితులందరికీ కూడా ఐదు ఎకరాలు పంచిన ఘనత, సీలింగ్ యాక్ట్ ఘనత ఇందిరాగాంధీకి ఉన్నది. అదేవిధంగా నెహ్రూ గారు త్యాగం చేసినారు. ఆయన కొన్ని వందల వేల కోట్లు ఆ రోజుల్లోనే పెద్ద ధనవంతుడు.
పనిచేసే ప్రణాళికలు తీసుకొచ్చినారు. రకరకాల స్కీమ్స్ తీసుకొచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ మనందరం ముందున్నది. కాబట్టి ఇలా తెలంగాణ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆరు స్కీమ్లతోటి ముందు పోతా ఉన్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా రుణమాఫీ జరుగుతుంది, ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మన ముందు అందరి గడప గడపకు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ జూన్ రెండు వేడుకలు అందరూ కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
మరి తెలంగాణ ప్రజలకు జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా మరి తెలంగాణకు ఏదైతే దరిద్రం గత పది సంవత్సరాల నుంచి పట్టిందో ఆ దరిద్రం వదిలిపోయినట్టు ప్రజలు భావిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ప్రజలు సుఖశాంతులతో కాంగ్రెస్ పార్టీలో మూడు పువ్వులు ఆరు కాయల లెక్క స్కీమ్లు మొత్తం అమలవుతూ మరి రాబోయే కాలం రేషన్ కార్డ్ రేషన్ కార్డ్స్ కానివ్వండి, మరి ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, సంక్షేమ పథకాలు మొత్తం అమలై పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మిర్యాల ప్రజలకు మొత్తం.
మన తాగుబోతు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దొరల పాలనని తీసేసి మన రేవంత్ రెడ్డి అన్న మన ప్రజాపాలనకు తీసుకొచ్చిండు. కవి కళాకారుడు మన గద్దరన్న అమరుడైంది. అన్న పాట వింటే ఎంతో ఆనందంగా ప్రజలకి కల్పిస్తుంది. అందుకే వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మరసిపోము మేము, గుండెల్లో గుడి గడతాం పోరు దండం పెడతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
ఓకే.